ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసయ్య దివ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, కీర్తనల గ్రంథంలో ధారావాహిక ధ్యానాల్లోకి మీకు ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి ఉదయకాలపు ధ్యానాంశము దేవుని ఆనంద ప్రవాహంలోనిది త్రాగుట, Drinking from the river of God's delights. దేవుని ఆనంద ప్రవాహము, ఈ మాట ఎంతో అద్భుతమైనటువంటిది. దేవాది దేవుని ఆనంద ప్రవాహంలోనిది తాగగలుగుట ప్రభు ఇచ్చిన గొప్ప కృప. దేవుని ఆనంద ప్రవాహము అనే మాట దాహముతో ఉన్నవారు, ఆత్మీయ తృష్ణతో ఉన్నవారు, వారి జీవితాల్లో సంతోషం వెతుకుతున్నవారు, వారి జీవితాల్లో ఆనందం వెతుక్కుంటున్నవారు, వారి జీవితంలో బాధల్లో నిస్పృహల్లో ఓదార్పును వెతుక్కుంటున్నవారు ఆశతో చూస్తున్నటువంటిది. ఏసై దగ్గరకు వస్తే కొంచెం ఉపశమనం, ఏసై దగ్గరకు వస్తే కొంచెం మార్పు కాదంట. చూడండి, నది ప్రవహించేది, ఉధృతంగా ప్రవహించేది, గొప్పగా ప్రవహించేది, విస్తారమైనటువంటి మేళ్లను తీసుకురాగలిగినటువంటిది. అటువంటి ఆనంద ప్రవాహపు నది యేసయ్య యొద్ద ఉంది. వచ్చి వారందరికీ ధారాళంగా సమృద్ధిగా ఇవ్వగలిగేటువంటి కృప, ఆ గొప్ప కృప, ఆ గొప్ప సంతోషము అనుభవించే భాగ్యము దేవుడు తన ప్రియులకిచ్చుచున్నాడు. కనుక ప్రియమైన వారులారా, ఈ దినము దప్పిగొన్న వారు దేవుని దగ్గరకు వస్తారు, ఆశ కలిగిన వారు యేసయ్య దగ్గరకు వస్తున్నారు, అక్కర కలిగిన వాళ్ళు యేసయ్య దగ్గరకు వస్తున్నారు, తృష్ణ కలిగిన వాళ్ళు యేసయ్య దగ్గరకు వస్తున్నారు. వారందరి జీవితంలో ఆనంద ప్రవాహాన్ని నింపే దేవుడు. చూడండి, ప్రభువు దగ్గరికి వస్తే దేవాదేవుడు ఎంత గొప్ప మేలు చేస్తున్నాడో వారి జీవితంలో ఆనందాన్ని తీసుకురావడానికి. అందరికీ ఆనందం ఒకే రకంగా రాదు. వారి అవసరతలు, వారి అక్కలు, వారి బాధలు, వారి వేదనల నుంచి విడుదల పొందినప్పుడు, వారి ఆశలు నెరవేరినప్పుడు, వారి ఆకాంక్షలు నెరవేరినప్పుడు, వారి గమ్యాన్ని చేరుకున్నప్పుడు, వారి పట్టుదల నెరవేరినప్పుడు, వారికి బలం దొరికినప్పుడు, వారికి ప్రేరణ దొరికినప్పుడు, వారికి ధైర్యం దొరికినప్పుడు వారి జీవితంలో ఆనందాన్ని చూడగలుగుతూ ఉంది. అటువంటి ఆనందాన్ని ఇవ్వడానికి ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. కీర్తనాకారుడి అనుభవం, ప్రభువా ఇదిగో నీ ఆనంద ప్రవాహంలో నుంచి తాగనిస్తా ఉన్నావు, నీవెంత గొప్ప దేవుడు, నీ సమృద్ధిలో నుంచి మాకు ఇస్తా ఉన్నావు, మమ్మల్ని సంతృప్తి పరుస్తున్నావు, మమ్మల్ని సం మా జీవితంలో ఆనందాన్ని నింపుతున్నావు, మా జీవితంలో అక్కర్లను తీరుస్తూ ఉన్నావు. కీర్తనాకారుడి అనుభవం ఆత్మీయ అనుభవం. ఇది కేవలం పాటో పద్యమో కాదు, ఇది అద్భుతమైనటువంటి విశ్వాస అనుభవం. ఆ అనుభవములో నుంచి ప్రభు మనకి ఈ ఉదయం భక్తుల అనుభవంలో నుంచి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, వారి సాక్ష్యంలో నుంచి తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు హృదయంలో నెమ్మది దొరుకుతుంది. ప్రార్థనా జీవితము, కుటుంబ ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, ఆదివారపు ఆరాధన ఎందుకు ప్రాముఖ్యమంటే దేవుని సన్నిధికి వచ్చి హృదయం కుమ్మరించుకున్నప్పుడు, మనసు కుమ్మరించుకున్నప్పుడు, కష్టాన్ని కుమ్మరించుకున్నప్పుడు దేవాదేవుడు మన జీవితాల్లో గొప్ప మేలుని చేసి ఆదరణను, నెమ్మదినిస్తూ, బలపరుస్తూ, సంతోష సమాధానాల్ని నింపుతూ ఉన్నాడు. కనుక ప్రియమైన వార్లారా, ఆనంద ప్రవాహపు నది మన హృదయంలో కుమ్మరించడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. అయితే ఆ ఆనంద ప్రవాహపు నది మన హృదయంలో చేరడానికి అది శుద్ధి చేయబడి ఉందా? అది సిద్ధంగా ఉందా? అది మార్పు నొందిన స్థితిలో ఉందా? అది దీవెనకరమైన స్థితిలో ఉందా? అది అంగీకరించబడే స్థితిలో ఉందా? ఈ ఉదయము పరీక్షించుకోవాల్సిన అవసరతలో మనమున్నాం. ప్రియమైన వార్లారా, ప్రభు దృష్టికి అనుకూలమైన ఇష్టమైన స్థితికి దాన్ని మార్చగలిగే పరిస్థితిలోకి దేవుడు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆనంద ప్రవాహపు నదిని అంగీకరించి చేర్చుకునే హృదయం మనలో ఉందా? ఆ రీతిగా సిద్ధపడినప్పుడు మన జీవితంలో సంతోష సమాధానాలు నింపే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆ దేవుని కృప మనందరికి తోడై ఉండును గాక. ప్రార్థించుదాం. కృపగల ప్రభా, దయగల తండ్రి, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. మా జీవితంలో అవసరతలు అక్కర్లను తీర్చి సంతోష సమాధానాలు దయచేయమని యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.